Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ మరియు టీఎస్లకు సంబంధించి వ్యాకరణాంశం ఛందస్సు గురించి, దానిలో వచ్చిన ప్రశ్న జవాబుల గురించి ఇంపార్టెంట్వి తెలుసుకుందాం. ముందుగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛందస్సు. ముందుగా రెండేసి అక్షరాలు గల గణాలు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. ఒక గురువు ఒక లఘువు కలిసి గణంగా ఏర్పడితే ఆ గణాన్ని డాష్ అంటారు. ఒకటి మరియు రెండు గళం, హగణం. ఒక లఘువు ఒక గురువు కలిసి గణంగా ఏర్పడితే అది డాష్ అవుతుంది. వగణం. మూడేసి అక్షరాలు గల గణాలు ఎన్ని? ఎనిమిది. గిరీస అను పదంలో గల గణాలను గుర్తించండి. గురువు గురువు లఘువు. క్రింది వానిలో లఘువున్న గణంను గుర్తించండి. యగణం. మధ్య గురువు గల గణంను గుర్తించండి. జగణం. చివర లఘువు గల గణంను గుర్తించండి. తగణం. నాలుగు పాదాల్లో ఒకే రకమైన గణాలు ఒకే వరుసలో ఉన్న పద్యాన్ని డాష్ అంటారు. వృత్తం. పద్యపాదంలో మొదటి అక్షరాన్ని డాష్ అంటారు. యతి. పద్యపాదంలో రెండవ అక్షరంగా ఒకే హల్లు రావడాన్ని డాష్ అంటారు. ప్రాస నియమం. ఆయత పక్ష తుండహతి నక్కుల శైలములెల్ల నుగ్గుగా ఈ పద్యపాదం ఏ ఛందోవర్గానికి చెందినది? ఉత్పలమాల. క్రింది వానిలో భరణ బబరవ అను గణాలు గల పద్యపాదాన్ని గుర్తించండి. ఉత్పలమాల. అమిత పరాక్రమంబును రయంబును లావును గల్గు ఖేచరో ఈ పద్యపాదంలో గల గణాలను గుర్తించండి. నజ బజ జ జ ర.
ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు గల పద్యంను గుర్తించండి. సీస పద్యం. ఒకటవ పాదంలో మూడు సూర్యగణాలు ప్లస్ రెండు ఇంద్రగణాలు, రెండవ పాదంలో ఐదు సూర్యగణాలు గల పద్యాన్ని గుర్తించండి. ఆట వెలది. పొదలి పొదలి చదల బొంగారి పొంగారి మించి మించి దిశలు ముంచి ముంచి ఈ పద్యపాదం ఏ ఛందోవర్గానికి చెందినది? ఆట వెలది. నకిల విద్యాగురుండు భిక్షాటనంబు పద్యపాదం ఏ ఛందోవర్గానికి చెందినది? తేటగీతి. మునివర నీవు శిష్యగణముంగొని చెయ్యనరమ్ము విశ్వనా ఈ పద్యపాదంలో గల ఛందస్సును గుర్తించండి. చంపకమాల. మస జస తతగ అను గణాలు గల వృత్తపద్యమును గుర్తించండి. శార్దూలం. పగయడగించుటెంతయు శుభం బదిలెస్సయడంగునే పగం ఈ పద్యపాదంలో గల గురులఘువులను గుర్తించండి. లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు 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 గురువు లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు గురువు గురువు లఘువు గురువు లఘువు గురువు. చంపకమాల పద్యపాదానికి ఇది ఒక లక్షణం. ప్రతి పాదంలో మూడవ గణంగా భగణం ఉంటుంది. చంపకమాలలో రెండవ గణం తప్పనిసరిగా ఏ గణం ఉంటుంది? జగణం.
మత్తేభం పద్యంలో రా గణం ఎన్నవ గణంగా వస్తుంది? మూడు మూడవ గణం. మత్తేభం పద్యపాదంలో యతి ఎన్నవ అక్షరానికి చెందుతుంది? పద్నాలుగవ అక్షరం. పవి పుష్పంబగు నగ్ని మంచగు నకూపారంబు భూమిస్థలం ఈ పద్యపాదంలో గల గణాలను గుర్తించండి. సబరనమయవ. మూడు లఘువులు గల గణం నగణం. క్రింది వానిలో తప్పుగా ఉన్న గణాన్ని గుర్తించండి. పైవన్నీ. పంటలు లఘువు గురువు లఘువు, వనముల్ లఘువు గురువు గురువు, దారుణి గురువు లఘువు లఘువు. ఇవన్నీ తప్పు గణాలు. కావేరి పదంలో గల గణాలను గుర్తించండి. గురువు గురువు లఘువు తగణం. భరణ బబరవ అను గణాలు గల పద్యంను గుర్తించండి. ఉత్పలమాల. క్రింది వానిలో సరైన దానిని గుర్తించండి. ఏబీలు సరైనవి. జనకుడు నాలుగు లఘు అక్షరాలు. కాలము గురువు లఘువు లఘువు. క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. సి సరికాదు. మధ్య లఘువు ఉన్నది గురువు లఘువు గురువు జగణం సరికానిది. క్రింది వాటిల్లో సరైన దానిని గుర్తించండి. ఏబీసీలు సరైనవి. చివర లఘు ఉన్నది తగణం, మధ్య గురువున్నది జగణం, మూడు లఘువులున్నది నగణం. మూడు సరైనవి. ఉత్పలమాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఏబీలు సరైనవి. ఈ పద్యంలో భరణ బబరవ అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ ఇరవై అక్షరాలు ఉంటాయి. సీస పద్యంకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఏబీలు సరైనవి. ఇది ఒక ఉపజాతి పద్యం. ప్రతి పాదం రెండు భాగాలుగా ఉంటుంది. క్రింది వాటిలో ఉపజాతి పద్యం కానిది.
ఏ మాత్రమే. ద్విపద కంద పద్యాలు. తేటగీతి పద్యానికి సంబంధించి సరైన సమాధానమును గుర్తించండి. ఏబిసిడీలు సరైనవి. నాలుగు కూడా సరైనవి. ప్రాసనియమం పాటించాల్సిన అవసరం లేదు. ప్రతి పాదంలో నాలుగవ గణం మొదటి అక్షరం యతి. ఒకటవ పాదంలో మూడు సూర్యగణాలు ప్లస్ రెండు ఇంద్రగణాలు. రెండవ పాదంలో ఐదు సూర్యగణాలు ఉంటాయి. ఇది ఒక ఉపజాతి పద్యం. క్రింది వాటిల్లో సరైన దానిని గుర్తించండి. ఏబీసీలు సరైనవి. ఆటవెలది ఒక ఉపజాతి పద్యం. చంపకమాల ఒక వృత్త పద్యం. ద్విపద ఒక జాతి పద్యం. కంద పద్యంకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఏబీసీలు సరైనవి. గగ బ జ స నల అనే గణాలుంటాయి. రెండవ నాలుగవ పాదాల్లోని చివరి అక్షరం గురువుగానే ఉంటుంది. ప్రాస నియమం ఉంటుంది. క్రింది వాటిల్లో సరికాని దానిని గుర్తించండి. సి మాత్రమే. పుస్తకములు చదువ పూర్ణత్వమబ్బదు సీసపద్యం. క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. వనముల్ లఘువు గురువు గురువు సరికానిది. క్రింది వానిలో సరైన దానిని గుర్తించండి. ఒకటి మరియు మూడు. క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. క్షితి గురువు లఘువు గలం. క్రింది వాటిని పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. చదువుచున్ లఘువు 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 గురువు. రా తరుణం మిదే మరల రాదు సుమి గతకాలమెన్నడున్. ఈ పద్యపాదానికి సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. పైవన్నీ సరైనవే. పై పద్యపాదంలో భరణ బబరవ అను గణాలు కలవు. పదవ అక్షరం యతి చెల్లుతుంది. ప్రాస నియమం కలదు. ఇది ఉత్పలమాల పద్యం.
క్రింది వాటిని పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. చంపకమాల ప్రతిపాదంలో బా గణం నాల్గవ గణంగా రావాలి. ఇది సరికానిది. వృత్తపద్యాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. శార్దూలం విక్రీడితం పద్యంలోని గురువుల సంఖ్య యాభై నాలుగు. ఇది సరికానిది. కందపద్యానికి సంబంధించి సరైన దానిని గుర్తించండి. పైవన్నీ సరైనవి. ఇది ఒక జాతి పద్యం. ప్రాసనియమం కలదు. ఈ పద్యంలో మొత్తం గణాలు పదహారు. ఉపజాతి పద్యాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఒక సూర్యగణం ప్లస్ మూడు ఇంద్రగణాలు ప్లస్ రెండు సూర్యగణాలు తేటగీతి సరికానిది.